అయిపోయిందా హర్ష? స్కూల్ అయిపోయిందా? వెళ్తావా రోజు, వెళ్తావా స్కూల్కి? ఆ? ఏ హర్ష, పోదామా? దా, కూసో, బండి కూసో, ఎక్కు, ఎక్కు. <laughs> బాగుండేనా స్కూల్? రోజు వెళ్తావా స్కూల్కి? ఆ? స్కూల్కి వెళ్ళు మరి రోజు. హాయ్.
హాయ్.
ఎలా ఉండే హర్ష స్కూల్? స్కూల్ బాగుండేనా? ఆ? ఎలా ఉండే? అక్కడ చెప్పు, ఎలా ఉండే?
బాయ్.
స్కూల్ ఎలా ఉండే చెప్పు.
బెస్ట్.
బాగుండేనా? వెళ్తావా మరి రోజు? స్కూల్కి వెళ్తావా రోజు? ఫోటో దిగుతావా హర్ష? ఫోటో దిగుతావా? ఆ? స్కూల్కి కావాలి కదా హర్ష నీకు? ఆ? ఏమైంది, షూస్ వెళ్తలేవా? తీ.
లంగడా తూ.
వెళ్ళు ఇక, వెళ్ళు. ఇక అమ్ములు వస్తుంది. లోపలికి తీసిపో, బ్యాగ్ తీసిపో. అమ్ములు పాప, హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. ఏం చేసినావు? ఎడిపోయినావు? ఏంటిది ఇది?
మైదాకు.
మైదాకు కాదు, గోరింటాకను.
గోరింటాకు ఆకు.
ఎక్కడి?
వాళ్ళు ఇచ్చిర్రు.
ఎవరు?
పక్కింటి వాళ్ళు.
ఆహా. ఏం తీస్తున్నావు హర్ష నువ్వు?
ఖాళీ ఉంది.
అవి ఎందుకు తీసుకున్నావు?
ఆ? ఏ? లీవ్లా?
ఏం రాసుకున్నది? ఏం రాసి ఇచ్చింది టీచర్? ABCDనా? AB ఇదా? అమ్ములకి ఇయ్యవు హర్ష? ఇగో తను కూడా తీస్తుంది.
అన్నం మొత్తం తిన్నావా హర్ష? అన్నం తిన్నావా?
తిన్నాడేమో. పా, అమ్ములు దా.
ఇక్కాయి గడకలా అన్నం ఉడికింది.
కూర ఏం చేస్తావు?
ఆ?
కూర దొండకాయనా?
దొండకాయలు కట్ చేసి ఉంచాను.
పెరట్లో వెళ్ళినాయా?
కొన్ని వెళ్ళినాయి.
ఎట్లా తెంపినావు మరి?
తెంపినాయి ఇక ఇలా. పోయిన సంవత్సరం అవును అది.
తీగ బాగానే పోయింది కదా తీగ.
హర్ష ఉన్నాడా? ఈరోజు ఫస్ట్ టైం కదా స్కూల్కి వెళ్ళడం.
స్కూల్లో.
ఈరోజు 3:30 వరకు ఉండే కదా.
3:30 వరకు ఉండే. ఫస్ట్ ఉంటాడో ఉండడో అనుకున్నాను కానీ.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా హర్ష ఫస్ట్ టైం అండి స్కూల్కి వెళ్ళడం. ఇక నాకైతే చాలా భయం వేసిందండి. ఈరోజు ఫస్ట్ టైం కదండి స్కూల్కి వెళ్ళడం. ఇక అతనికి ఫ్రెండ్స్ ఇంకా లేరు మా ఊర్లో నుండి, ఎవరు పోరు. ఇక ఒక్కడే ఎలా ఉంటాడో, ఎలా తింటాడో, ఎవరన్నా తినిపిస్తారా ఏందని నాకైతే చాలా భయం వేసింది. ఈరోజు అయితే బాగానే ఉన్నాడట మా ఆయన ఉన్నారు మరి, బాగానే ఉన్నాడు మరి అని అన్నారు మా ఆయన అయితే. స్కూల్కి వెళ్ళను మమ్మీ అని సతాయించడం లేదండి, స్కూల్కి రోజు వెళ్తాను మమ్మీ అని అంటాండు మరి. ఇప్పుడైతే స్కూల్ పైన అయితే బాగానే ఇంట్రెస్ట్ అయితే ఉంది మా హర్షకు. కానీ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారట, వాళ్ళు మాట్లాడేది ఏం అర్థం కావడం లేదు మమ్మీ అని అన్నాడు ఇప్పుడు నేను అడిగినానైతే. కానీ ఇక నీళ్ళు తాగాలన్నా అతనికి అడగడానికి ఇంకా రాదు మరాఠీలో తప్ప. ఇక మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అండి మా పిల్లలకు మాకు. ఇక మాట్లాడతాడో ఏందో అనుకున్నాను, కానీ ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా పొద్దున్నుండి సాయంత్రం వరకు అయితే మా హర్షిగా స్కూల్లోనే ఉన్నాడు. ఇక నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు అయితే హర్ష స్కూల్కి వెళ్ళాడు అనేది. అంటే ఇంటికాడ ఉంటే మొత్తం అంగడంగడ వినకపోతుండే, ఎప్పుడు ఆడుకుంటూనే ఉండేవాడు. ఇక ఎక్కువగా అల్లరి చేసేవాడు మా హర్ష అయితే. ఇక ఇప్పుడు అయితే ఒక్క రోజులోనే నాకైతే చేంజ్ కనిపించింది మా హర్షలోను. ఇక
స్టార్టింగ్లో కొంచెం ఏడ్చిండు కానీ పొద్దున వెళ్ళనని ఏడ్చిండు అక్కడ స్కూల్లో.
అవునా?
ఒకసారి ఇక లోపలికి పోతే ఇక మళ్ళీ వెళ్ళలేదు ఇక.
మధ్యాహ్నం తినిపించడానికి, భోజనం తినిపించడానికి వెళ్దాం అనుకున్నా. కానీ అక్కడ టీచర్స్ వెళ్ళకు, నిన్ను చూస్తే మళ్ళీ ఏడుస్తారు, ఇంటికి పోదామంటారు మరి, అందుకే మీరు వెళ్ళకండి లోపల అన్నారు వాళ్ళు, సార్ వాళ్ళు. ఏమైనా ఇబ్బందిగా ఉంటే మేమే ఫోన్ చేస్తాం మీకు అని చెప్పిండ్రు వాళ్ళు.
కానీ మా హర్ష ఇబ్బంది ఏం పెడతలేరు, ఫోన్ అయితే చేస్తలేరండి వాళ్ళు, మేడం వాళ్ళు అయితే. ఇక బాగానే ఉంటున్నాడు మరి ఇప్పుడైతే మా హర్ష. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారి సడన్గా వెళ్తే కొంతమంది పిల్లలు వెళ్ళను మమ్మీ, నేను ఇంటికాడనే ఉంటా అంటారు, బాగా సతాయిస్తారు. కానీ మా హర్ష అయితే అలా సతాయించడం లేదండి. కానీ
ఇప్పుడు బాగానే వెళ్ళిండు.
ఇప్పుడైతే బాగానే వెళ్తున్నాడు ఇక. ఏ, అద్దు, లస్తే.
కాలుతుందేమో. కాలుతుందంటే? వచ్చేసింది. ఏ, దూరం ఉండు.
ఏ, లస్తే. అన్నం ఇయ్యాలి నీకు అమ్ములు. నాన్న. కూర ఇయ్యాలా? డాడీ సా. డాడీ సా. డాడీ సా. డాడీ సా, మమ్మీ సా. ఈ, ఉంచు. తీసుకెళ్ళు, నీదన్నం తీసుకెళ్ళు అక్కడ. పా, తీసుకెళ్తా పా. రా, तुला काटा देते. ప్లేట్ పట్టుకొని తెస్తున్నావా? తే, తే. కూసో. నీ ప్లేట్ తీసుకో. ఎవరి సైడ్ ఉంది బా. తింటావా అమ్ములు? తినిపియాలా మరి నీకు? అద్ద తిను మరి, తిను. నేను తినేస్తాను. ఇంగో చూడు అమ్ములు.
ఏయ్ తిను.
దొండకాయని తింటుంది.